ఎదురా
అల్ల చివరిది కూడా బాగానే ఉంది.
ఎన్ని అడుగులు ఉంటారు అది?
5, 5, 5,
4, 4.5 ఉంటుంది బాబాయ్.
పిలవండి అయితే రేటు మాట్లాడదాం. నేను మీ బొమ్మలు కొట్టడానికి వచ్చి మా పిల్లలతో ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
ఇది పిల్లలు లాస్ట్లో ఉంది చూడు, చేతులు.
పిల్లలకి ఏది నచ్చుతుంది? ఇప్పుడు మనం
Hi friends, welcome back to our YouTube channel palleturu pillalu. నేను మీ బొమ్మలు కొట్టడానికి వచ్చి మా పిల్లలతో ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంకా చూడండి ఒకసారి బొమ్మలు ఎలా ఉన్నాయో.
చెప్పులు వేసుకొని ఉరుకుతా ఉంది.
చెప్పులు
ఏం కాదులే రాను.
ఆడు చూసినాం బాబాయ్, ఒక్కటి మామూలు లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లోని మా బజార్ పిల్లలు మా బజార్లో చిన్న వినాయకమయ్య విగ్రహం పెట్టాలనుకున్నారు. దానికోసం మేము ప్రకాశం జిల్లాలోని podili town లో వినాయకమయ్య విగ్రహంలో తయారు చేసి ఉంచారు. వాటిలో చిన్న వినాయకమయ్య విగ్రహం కొందామని మేము పొదిలికి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా వినాయకమయ్య బొమ్మలు కలర్స్ చేసి పెట్టారు. ఒక్కసారి చూడండి వినాయకమయ్య విగ్రహాలు ఎలా ఉన్నాయో.
ఇటుకొచ్చిండు భవానీ, ఇటొచ్చిండు. ఇల్లు మళ్ళీ వెనక్కి.
అయితే ఎలా ఉంటారులే ఆడిపోరు కానీ.
మా నాన్న చూపించింది ఒక్కట్లో.
మీ నాన్న ఏడు కాదేమో.
ఇది ఎత్తుకోని బండి, ఇది ఎత్తుకోని బాబు బాబాయ్, ఇది ఎత్తుకోని బాబా. ఐడియా, నేను ఒకటి చూపిస్తే ఎత్తుతా.
ఏది?
అది అదే, ఇది పెద్దది. అది ఇది తీసుకుందామా? ఇది తీసుకుందాం.
మొత్తం ఎర్రలో అమ్మ నంది.
ఇదే పట్టగట్టి పెట్టాడు వాడు. అది అసలు
ఎర్రిలో కంకులు చిన్న చేతిలో చికెన్ అయిపోయింది. కంకులు అందుకోవట్లే. అవి కంకులు చాలా అందుకుంది, ఇంకా అందుకుంది.
Podili పట్టణంలో వినాయకమయ్య విగ్రహ తయారీ 3 చోట్ల పెట్టడం జరిగినది. అందులో మేము 3 చోట్ల తిరిగి విగ్రహాలు చూసాము. అన్నీ బాగున్నాయి కదా చిన్న బొమ్మలైనా.
నాకైతే శివుడిదే బాగుంది.
అయ్యా ఇది రేట్ ఎక్కువ ఉంటాయి అయ్యా. ఇది
పాండు ఇదే బాగుంది.
పిల్లలు లాస్ట్లో ఉంది చూడు, చేతులది.
నేను చూపించినది.
ఇప్పుడు మనం మా ఏదైనా బొమ్మే.
అరే మీకు నచ్చింది చెప్పండి.
మా నచ్చింది బాబాయ్.
ఆయన రేటు పెట్టింది ఆయన ఇస్తాడు.
బుక్ అయిపోయింది బాబాయ్.
ముందు రేటు మాట్లాడుకొని ముందు. ఏది? అబ్బో ఎప్పుడు పెట్టావు ఇవన్నీ?
స్వామి
ఏదిరా
చూడండి బాబు, ఇట్లలో అల్ల చివరిది ఒకటి ఉంది బాగా.
అల్ల చివరిది కూడా బాగానే ఉన్నారు.
ఎన్ని అడుగులు ఉంటారు అది?
5 5 5 5 o'clock.
5 4.5 4.
4, 4.5 ఉంటుంది బాబాయ్.
పిలవండి అయితే ఆయన రేటు మాట్లాడదాం.
బాగుంది.
అయ్యా బుక్ అయింది.
ఈ బొమ్మ
ఆ బొమ్మ
ఈ బొమ్మే బాబాయ్ బాగుంది. తాటర్ మేము పెట్టినా బాగా కానొస్తుంది.
అయ్యా
కొత్తది.
తాట మీద పెట్టినా
రేట్ 15,000 అయ్యా.
15,000.
వాళ్ళు ఒరే మీరు కదరా భవానీ వాళ్ళు పిలవండి రా, వాళ్ళకి ఏది నచ్చుద్ది ముందు.
వాళ్ళు ఆడండి.
గణేశా జై. ఇంకోసారి ఏ బొమ్మరా?
Hi friends,
పదమండి. ఈ బొమ్మేనా?
ఓసి బొమ్మ
అన్న కొంచెం పక్కన అన్న, పిల్లలు పని అన్న, అట్లా బయటికి పని అన్న.
టికే టికే.
చేస్తారా?
ఏం పేరు?
ఏం పేరు? నీ పేరు అయిపోతావా?
వెనక రాసుకోవడం, మేము మీకు ఇంకుడు పడేస్తాం, రాసుకోండి మీరు పేరు.
పేరు అయిపోయి.
మీరు పిల్లలు బయటికి వెళ్ళండి, పిల్లలు బయటికి వెళ్ళండి. ఏదైనా చేతులు పోతులు తగిలితే ఇరిగిపోతాయండి అంతే, అంతకుమించి ఏం లేదు మా బాధ. ఇందాక చెప్పాను కదా
బా బయట పారే బా.
వీళ్ళకి ఇచ్చా ఎంత అడుగు. మీరు అబద్ధం చెప్పండి అన్న, మీకు ఇచ్చిన బొమ్మ ఎంత?
అన్నయ్య
ఎంత చెప్పు చెప్పు, ఇబ్బంది లేదు, మనోడే. అబద్ధం చెప్పండి.
అన్నయ్య, చిన్న బొమ్మలు ఉన్నాయా?
ఏ చిన్నయా?
ఆ రోజు తీసుకెళ్తాను.
ఉన్నాయి. మీరు ఆ రోజు నాకు ఒకసారి వచ్చిన.